Indian Red Cross Society Nellore జిల్లా శాఖ నందు Red Cross chairman Vakati Vijay Kumar Reddy, vice chairman Chamarthi Janardhan రాజుతో కలిసి స్వర్ణభారతి ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ, ప్రముఖ సామాజిక కార్యకర్త అయినటువంటి దీపా వెంకట్ నెల్లూరు రెడ్ క్రాస్ నిర్వహిస్తున్నటువంటి వివిధ ప్రాజెక్టులను సందర్శించారు. ఈ సందర్భంగా మొదటగా రెడ్ క్రాస్ ఆధ్వర్యంలోని ఎంఎస్ఎస్ స్పాస్టిక్ సెంటర్ను సందర్శించారు. ఇందులో భాగంగా ప్రత్యేక అవసరాలు కలిగిన చిన్నారులతో సరదాగా మాట్లాడారు. ప్రతి తరగతి గదిని సందర్శించి ప్రత్యేక అవసరాలు గల చిన్నారులకు నిర్వహించే వివిధ రకాల థెరపీల గురించి, ప్రత్యేక విద్య గురించి అడిగి తెలుసుకున్నారు. అనంతరం రెడ్ క్రాస్ నిర్వహిస్తున్నటువంటి తలసేమియా ప్రాజెక్టును సందర్శించారు. నెల్లూరు రెడ్ క్రాస్ నందు వంద మందికి పైగా తలసేమియా పిల్లలకు రెగ్యులర్గా పూర్తి ఉచితంగా రక్త మార్పిడి జరుగుతోందని మరియు తలసేమియా వ్యాధి కలిగిన చిన్నారులకు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా మాత్రమే తలసేమియా వ్యాధి పూర్తిగా నయమవుతోందని ఆ ప్రాజెక్టు కన్వీనర్ అయినటువంటి డాక్టర్ సీత తెలియజేశారు. అనంతరం రెడ్ క్రాస్ నందు ఉన్న బ్లడ్ సెంటర్ను సందర్శించి రెడ్ క్రాస్ చేస్తున్న సేవలను కొనియాడారు. రాబోయే రోజుల్లో రెడ్ క్రాస్కు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేశారు.
ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ వారి బ్లడ్ బ్యాంక్ని సందర్శించడం చాలా సంతోషాన్ని కలిగించింది. చాలా సంవత్సరాల తర్వాత ఇక్కడికి రావటం, రాజకీయాలకు అతీతంగా పనిచేస్తున్న సంస్థలు బహు కొద్దిగానే ఉంటాయి. వాటికి సహకారాన్ని ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలను పక్కన పెట్టి, ఎందుకంటే ఇది ఏ ఒక్కరి కోసం పనిచేసేది కాదు, ఏ ఒక్కరు ఆలోచనకో ఏ ఒక్కరు పైకి రావటం కోసం పనిచేసేది కాదు. కాబట్టి అందరికి కూడా నేను మనం చేసుకున్నది ఏంటంటే, దయచేసి ఎలాగైతే మనం దేవాలయంలోకి వెళ్ళేటప్పుడు మన పాదరక్షలు బయట వదిలిపెట్టి వెళ్తామో, అలాగా ఏదైనా సేవా సంస్థల్లో మనం వెళ్ళేటప్పుడు, లేకపోతే వాటి గురించి మనం మాట్లాడేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ, దయచేసి వాళ్ళు చేస్తున్న సేవను గుర్తించి దాని గురించి మనకు చేతనైన సాయం, అది నోటి ద్వారా అవ్వచ్చు, మన రాత ద్వారా అవ్వచ్చు, లేదా పది మందికి తెలియజేయటం ద్వారా మరింత మందికి ఆ అవకాశాన్ని చేరువయ్యే దిశగా అందరూ ప్రయత్నం చేస్తే బాగుంటుందని నా చిన్న ఆలోచన. అది ఆలోచన ఎందుకు చెప్తున్నాను, సలహా అని నేను చెప్పను, ఎందుకంటే సలహాను కూడా నేను చెప్పగలను, ఎందుకంటే అదే నేను పాటిస్తాను కాబట్టి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ వంతు సహకారాన్ని పది మందికి ఉపయోగపడే విధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు బాగుండాలి అని అంటే చుట్టుపక్కల అందరూ బాగుంటే మనం బాగుంటాం. సో దయచేసి అందరూ కూడా మీ మీ స్థాయిలో ఇతరులకు సహాయపడే విధంగా చేస్తూ వెళ్తే అందరూ బాగుంటారు, దాంట్లో మనం కూడా ఉంటాం.